GURRAM JASHUVA రచించిన రుక్మిణీ కళ్యాణము అనే నాటకంలో నుండి. వెన్న దొంగయటంచు పేరంది వ్రేపల్లె పదుగురి నోళ్ళలో పడినవాడు. వెన్న దొంగయటంచు పేరంది వ్రేపల్లెన్ పదుగురి నోళ్ళలో పడినవాడు. చీరలు దొంగిలి చెట్లపై నిడి గోపికల నేడిపించిన తులువవాడు. తల్లియన్నను కూలతనమునం చంపి నింద వహించినట్టి నిర్దయుడు వాడు. మాయలు పన్ని సమరమందు శత్రుల తెగవేయజూచు మాంత్రికుండువాడు. ఎండలకు వానలకు గొంకక ఎప్పుడు ఆలంగాచుకొను గొల్లవాడు. అదియుగాక నల్లవాడు. మన రుక్మిణికి ఈడుగాదు తగడు పల్కకు వాని నామంబు వలదు వలదు. వాడు రుక్మిణికి ఈడుగాడు తగడు పల్కకుడు వాని నామంబు వలదు వలదు.